Hi friends, welcome to Sri Talk channel. నేను మీ లలిత శ్రీని. ఈరోజు నేను తయారు చేసే రెసిపీ స్పైసీ mixture అండి. తయారీ విధానం అంతా వీడియో అప్లోడ్ చేస్తాను. వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన సూచనలన్నీ కమెంట్ చేయండి. Thank you. కావాల్సిన ఐటమ్స్: cornflakes, శనగపలుకులు, అటుకులు, కరివేపాకు, ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు వరిపిండి. సో ఇది బూందీ తయారు చేసుకోవడానికి అండి. తయారు చేసే విధానం చూద్దాం. బూందీకి రెడీ చేసుకుందామండి. ఇలా ఉండలు లేకుండా మనం పౌడర్ని మెత్తగా కొంచెం తినే సోడా కూడా వేయాలి. బాగా మెత్తగా కలిసిపోయింది. డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ పెట్టుకున్నాం మనం. ఆయిల్ బాగా మరగనివ్వాలి. ఇంకా మరగలేదు ఆయిల్. బాగా హైలో పెట్టుకొని ఆయిల్ బాగా మరగనిద్దాము. అటుకులు బాగా నూనె మరిగితే చక్కగా వితిన్ టూ మినిట్స్లోనే మనకి ఫ్రై అయిపోతుందండి. తీసేసుకుందాం. పలుకులు కూడా మనము చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి ఎర్రగా.
బూందీ కూడా మనం ఇలాగా వేసేసుకుందాము. వేగిపోయిందండి. కరివేపాకు కూడా మనం ఇలా ఫ్రై చేసేసుకోవాలి. తగినంత ఉప్పు, కారం. చూసారా, చక్కగా all in one spicy mixture ready అయిపోయింది. సో అన్నీ మనం ఫ్రై చేసుకొని తెచ్చుకొని ఇంట్లోనే ఫ్రై చేసుకొని చక్కగా మిక్సర్ తయారు చేసుకోవచ్చండి. సో బయటికి వెళ్ళే కంటే బయట ఇంట్లోనే ఒక హాఫ్ అన్ అవర్ మనం కష్టపడితే చక్కగా వారానికి సరిపడేది మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. తయారైపోయింది. ఇన్స్టంట్ మిక్సర్ రెడీ అయిపోయింది. తయారీ విధానం అంతా మీరు చూసారు కదా. సో మీకు వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన సూచనలన్నీ కమెంట్ చేయండి. Thank you.